హాయ్, హలో, నమస్తే, అందరు ఎలా ఉన్నారు? Welcome back to Q Life Media. Andhra Pradesh స్టేట్లో aadabidda nidhi అనే పథకానికి సంబంధించి ప్రతి నెల 1500 రూపాయలు అనేవి మీ ఖాతాలో జమ కావాలంటే మీరు కంపల్సరీగా పోస్ట్ ఆఫీస్లో ఒక అకౌంట్ కలిగి ఉండాలని చెప్పేసి సోషల్ మీడియాలో ఒక వార్త మనకు చక్కర్లు కొడుతూ ఉంది. ఆ వార్త చూసినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క సొంత పనులను అన్నిటి కూడా పక్కన పెట్టేసి పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి కూర్చోవడానికి కూడా ఖాళీ లేకుండా క్యూ లైన్లో నుంచోని మరి సో వీళ్ళైతే కొత్త అకౌంట్ అయితే ఓపెన్ చేస్తూ ఉన్నారు. సో ఈరోజు ఈ వీడియోలో మనమైతే మరి మనకు ఈ aadabidda nidhi పథకానికి సంబంధించి డబ్బులు అనేవి మన ఖాతాల్లో పడాలంటే, అంటే ఈ పథకాన్ని మనం అర్హులు అవ్వాలంటే నిజంగానే పోస్ట్ ఆఫీస్లో మనకి అకౌంట్ ఉండాలా లేదా అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. మీ అందరికీ కూడా నేనైతే ఒక క్లారిఫికేషన్ ఇస్తాను, అసలు మనకి అకౌంట్ అవసరమా కాదా, ఇది అసలు ఫేక్ న్యూసా లేకపోతే రియల్ న్యూసా అని చెప్పేసి. మరి మనం డిలే చేయకుండా టాపిక్లో వెళ్ళిపోదాం. అంతకన్నా ముందుగా మీరు కనుక ఫస్ట్ టైం కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే కంపల్సరీగా మన Q Life Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. ఇక మరి మనం డిలే చేయకుండా టాపిక్లోకి వచ్చినట్లయితే ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఒక వార్త అయితే చక్కర కొడుతోంది. ఆ వార్త దేని గురించి అంటే aadabidda nidhi ప్రతి నెల 1500 రూపాయలు అనేవి మహిళల ఖాతాలో జమ కావాలంటే మీకు కంపల్సరీగా పోస్ట్ ఆఫీస్లో మీరు 200 రూపాయలు కట్టి అకౌంట్ని ఓపెన్ చేసుకోవాలని ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఈ వార్త మనకైతే చక్కర్లు కొడుతూ ఉంది. ఫ్రెండ్స్, ఈ వార్త పూర్తిగా అవాస్తవం అండి, ఇది వాస్తవం కాదు. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఒకప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వ పథకాలకు సంబంధించిన డబ్బులు అనేవి అధికారుల చేతికి ఇచ్చి తర్వాత లబ్ధిదారుల చేతికి వచ్చేసరికి అవన్నీ కూడా సో మనకు ఒక ఐస్ లాగా కరిగిపోతున్నాయి అనే ఉద్దేశంతో ఆ ప్రభుత్వం వారు ఏం చేశారంటే మనకు డీబీటీ పద్ధతి ద్వారా, అంటే డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్, అంటే లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో నేరుగా వాళ్ళ ఖాతాలోకి డబ్బు వచ్చి పడే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే సో మనకైతే నాందిత పలికారు. అంటే మనకు మనం బ్యాంక్ దగ్గర వెళ్తాం, బ్యాంక్ దగ్గర వెళ్ళేసి మన బ్యాంక్ అకౌంట్కి మన యొక్క ఆధార్ కార్డు మనం ఇవ్వడం జరుగుతుంది, వాళ్ళు దాన్ని లింక్ చేసుకుంటారు. సో మన యొక్క ఆధార్ కార్డుకి ఏదైతే బ్యాంక్ అకౌంట్ లింక్ ఉందో, బ్యాంక్ అకౌంట్కి ఏదైతే ఆధార్ కార్డు లింక్ ఉందో దీన్ని ఎన్పిసిఐ అంటారు యాక్చువల్గా. సో ఏదైతే లింక్ ఉందో సో వాటికి మన ప్రభుత్వం వారు ఎప్పుడైతే ఒక చిన్న బటన్ నొక్కుతారో వితిన్ సెకండ్స్లోనే బ్యాంక్ అకౌంట్లో పడిపోయి తర్వాత మనకు వితిన్ సెకండ్స్లో మన యొక్క మొబైల్లో ఒక లైట్ అయితే వెలుగుతుంది. ఇలా మీ యొక్క ఖాతాలోకి 1500 రూపాయలు పడ్డాయి, లేకపోతే 20,000 రూపాయలు పడ్డాయి, 50,000 రూపాయలు పడ్డాయి అని చెప్పేసి మనకు అలా మనకు మెసేజ్ రావడం జరుగుతుంది. దీన్నే మనకు డీబీటీ అంటారు. సో మధ్యవర్తులు లేకుండా సో మనకు ఆ ప్రభుత్వం వారు మనకు ఎలా అయితే చేయడం జరిగింది. ఇది మన ఆంధ్రప్రదేశ్ స్టేట్లో అందరికీ కూడా తెలుసు డీబీటీ అంటే ఏంటని చెప్పేసి. అంటే అక్కడ బటన్ నొక్కుతారు, బటన్ నొక్కిన సెకండ్స్లో మనకి ఇక్కడ డబ్బులు వచ్చేస్తాయి అని చెప్పేసి. కొన్ని ప్రభుత్వం వారికి ఈ డీబీటీ సిస్టమ్ అయితే లేదండి. సో ఎందుకంటే వాళ్ళు పథకాలు తక్కువ ఉంటాయి వాళ్ళకి, అంతేకాకుండా వాళ్ళకంత అవగాహన కూడా ఉండదన్నమాట. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. అక్కడంతా కూడా బై హ్యాండ్ ఇస్తూ ఉంటారు పథకాలకు సంబంధించి. ప్రస్తుతానికి తెలంగాణలో డీబీటీ ద్వారా కొంత రన్నింగ్ అవుతూ ఉంది. కాకపోతే డబ్బులు ఇచ్చే పథకాలు అంతకేం లేవన్నమాట. జస్ట్ మనకు రైతులు ఎవరైతే ఉన్నారో ఈ కేవైసీ పూర్తి చేసుకుంటారో వాళ్ళకి మాత్రం మనకు డబ్బులు అనేవి పడుతూ ఉంటాయి. అంతేకాని మిగతా పథకాలు ఏమి అక్కడైతే లేవు. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. మరి నిజంగానే పోస్ట్ ఆఫీస్లో మన అకౌంట్ తీసుకోవాలంటే ఆల్రెడీ మీకు కనుక సో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో కావచ్చు, గోదావరి బ్యాంక్స్లో కావచ్చు, సో యూనియన్ బ్యాంక్స్లో కావచ్చు, తర్వాత సో ఏదైతే బ్యాంక్స్ ఉన్నాయో ఎక్కడో చోట మీకు ఒక అకౌంట్ ఉందనుకోండి, ఆ అకౌంట్కి మీ యొక్క ఆధార్ కార్డు కనుక లింక్ ఉంటే మాత్రం మీకు డైరెక్ట్గా డీబీటీ పద్ధతి ద్వారా మీకు డబ్బులు జమ అవుతాయి అనమాట. సో మీకు ఏంటంటే మనకు డీబీటీ అంటే ఎన్పిసిఐ లింక్ లేదని చెప్పేసి మన ఏదైతే సచివాలయ శాఖ వారు ఉన్నారో వారికి ప్రభుత్వం వారు అయితే ఒక లిస్ట్ అయితే పంపించారనమాట. ఆ లిస్ట్లో సో ఎన్పిసిఐ లింక్ చేసుకున్న వారికి ప్రభుత్వ పథకాలు డైరెక్ట్గా పడతాయని చెప్పారు. సో మన సచివాలయ శాఖ వారు ఏం చెప్తున్నారంటే వాళ్ళు కాల్ చేస్తున్నారు. సో నాకు కూడా కాల్ చేశారండి. సో మీది ఇలా లింక్ లేదు, సో మీరు ఇలా లింక్ చేసుకోండి అని చెప్పేసి. అంతేకాదు వాళ్ళు ఏం చెప్పారంటే ఇలా మీకు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ మేమైతే ఓపెన్ చేస్తాం, సో అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత మీకు అది లింక్ అయిపోతుంది అని చెప్పారు. నేను అన్నాను నాకు ఆల్రెడీ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో, గోదావరి బ్యాంక్లో కూడా నాకు ఆల్రెడీ 2 అకౌంట్స్ ఉన్నాయి సార్, నేను లింక్ చేసుకుంటానని సెల్ఫ్ అని చెప్పాను. సో అదే సరే సార్ మీ ఇష్టం అన్నారు. లేకపోతే నాకు మన పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కూడా నాకైతే సో ఇచ్చేవాళ్ళు అనమాట. సో నేనైతే తప్పించుకున్నాను. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. మరి మీరు అకౌంట్ తీసుకోవాలంటే మీరు తీసుకోవాల్సిన పని లేదండి. మీకు అకౌంట్ లేకపోతే తీసుకోండి, సో ఉంటే మాత్రం మీరు తీసుకోవాల్సిన పని లేదనమాట. మీరు బ్యాంక్ దగ్గరకు వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డుని ఇచ్చి మీరు లింక్ చేయమని చెప్పండి చాలన్నమాట. అక్కడ ప్రభుత్వం వారు బటన్ నొక్కుతారు, ఇక్కడ డబ్బు వచ్చి మన ఖాతాలో జమ అయితే అవ్వడం జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, ప్రస్తుతానికి మనకు సోషల్ మీడియా ఏదైతే వార్త చక్కర్లు కొడుతూ ఉందో మహిళలకు అంటే 18 సంవత్సరాలు దాటిన వాళ్ళకి, 59 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళందరికీ నెలకు 1500 రూపాయలు రావాలంటే సో పోస్ట్ ఆఫీస్లో సో మనకి అకౌంట్ ఉండాలి అనేది అవాస్తవం అండి. అది తీసుకుంది మీ ఇష్టం అనమాట. అది డిపెండ్ ఆన్ మీ యొక్క ఒపీనియన్ మీద ఆధారపడి ఉంటుంది. మీకు అకౌంట్ ఉంటే తీసుకోవాల్సిన పని లేదు, అకౌంట్ లేకపోతే మాత్రం సో మీరు తీసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. అదనమాట ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే కంపల్సరీగా మన Q Life Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో. Thanks for watching. మళ్ళీ కలుద్దాం.